ముఖ్యంగా కాశీ యాత్రకు వెళ్తున్నటువంటి అందరూ మా తల్లులే ఉన్నారు, మాతృమూర్తులు. నిజంగా దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని పోయి ఆ విశ్వనాథుడి ఆశీర్వాదం పొంది మరీ వచ్చిన తర్వాత మటుకు మీరు ఊరినే ఉండకూడదు. ఖచ్చితంగా మా మిత్రుడు మంజునాథ్ గౌడ్ గారు తలపెట్టినటువంటి పుణ్యకార్యాన్ని ఎప్పుడు అది ఫుల్ఫిల్ అవుతుందంటే, మీరు తిరిగి వచ్చిన తర్వాత సనాతన ధర్మం పరిరక్షణ గురించి మరీ మన పిల్లలకి, మీ మనవళ్ళకి, మనవరాళ్ళకి ఎప్పుడైతే కృష్ణుడి గురించి, రాముడి గురించి మీరు ఎప్పుడైతే హితబోధ చేస్తారో, ఇప్పుడు మన పిల్లలందరూ, మీ మనవళ్ళందరూ ఇంట్లో బాగా చూస్తుంటారు, ఎవరో సూపర్ మ్యాన్ అంట, he man అంట, బ్యాట్ మ్యాన్ అంట అని బొమ్మలు తెచ్చుకొని చూపిస్తుంటారు, వీళ్ళే చూడండి అని చెప్పని బాగా వింటుంటారు మీరు. కానీ మీకు తెలుసు ఎవరు సూపర్ మ్యాన్, ఎవరు he man అనేది. ఫస్ట్ సూపర్ మ్యాన్ ఈ భూమి మీద ఎవరు? హనుమంతుడు కదా. హనుమంతుడు మించిన ఎవరు ఉన్నారా? ఆయన పరాక్రమం ఉందా? ఎంత మంచి వ్యక్తి. నిజంగా ధర్మం గురించి నీతి పక్కన నిలబడాలా అని చెప్పి చెప్పిన వ్యక్తులలో మన ఇతిహాసాల్లో కానీ మన పురాణాల్లో కానీ కృష్ణుడు, రాముడు ఎంత గొప్పలు. వీళ్ళ గురించి కదా మనం చెప్పాల్సింది. ఇది హీమ్యాన్ గురించి, సూపర్ మ్యాన్, బ్యాట్మ్యాన్ గురించి మనం మాట్లాడాల్సింది. సో కాబట్టి మా తల్లులందరూ సనాతన ధర్మ పరిరక్షణకి పాటుపడతారని చెప్పి, ముఖ్యంగా కాశీయాత్ర గురించి మాట్లాడేంత అనుభవం నాకు లేదు, కానీ మా పెద్దలు చెప్పినారన్నమాట. ఇప్పుడు పెద్దలు కూడా మాట చెప్తూ అన్నాడు, కాశీయాత్రకు పోయిన ప్రతి ఒక్కరూ కాయో ఫలమో వదిలేసి రావాలని చెప్పి. నాకు తెలిసింది ఏంటంటే మా నానమ్మ చెప్పిన మాట, కాయో ఫలమో వదిలేయడం అంటే ఏం తెలిసినా, కాయాపేక్ష కానీ ఫలాపేక్ష కానీ వదిలేయాలా అని. కాయాపేక్ష అంటే కాయం, మన దేహం, ఫలం అంటే ఫలితం. అంటే ఈ దేహం మీద ప్రేమని ఇంకా కొద్దిగా మానుకో, ఎప్పుడు చూసినా దేహం ఇంత అందంగా ఉండాలి, అట్లుండాలి, ఇట్లా ఉండాలని ఆ ప్రేమను తగ్గించుకోరు అంత. దాంతోపాటు ఏ పని చేసినా ఈ కాలంలో స్వార్థపూరిత సమాజం ఏర్పడిపోయింది. ఫలితం ఏంది, నాకు ఫలితం ఏంది, నాకేంటి, నాకేంటి, ఎక్కడికి వచ్చినా నాకేంటి అనేది. ఈ ఫలితాన్ని ఆశించి నువ్వు ఏ పనిని తలపెట్టద్దు, ఇంకా నిస్వార్థంగా పనిచేసే స్వభావం అలవర్చుకో అని చెప్పి. సో కాయా పండ బదులు మీరు వదిలేయాల్సింది ఏంద్రా అంటే కాయాపేక్ష ఫలాపేక్షను వదిలేయాలని చెప్పి మా మాతృమూర్తులందరూ తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమాన్ని మంజునాథ్ గారు తలపెట్టింది కూడా ముఖ్య ఉద్దేశము 100కి 300% ఇదే. ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతతో ఆ పరమేశ్వరుని ఎప్పుడు నిత్యం స్మరించుకుంటూ, ఎంతసేపు ఉన్నా నీ ఇంటి కోసం కాదు, ఖచ్చితంగా ఇతరుల కోసం కూడా బతకాలా. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాట చెప్తారు, ఇతరుల కోసం జీవిస్తే నీ కోసం జీవిస్తే నీలో ఉండిపోతావంట, ఇతరుల కోసం జీవిస్తే ప్రజల హృదయాల్లో ఉండిపోతావంట. ఏదేమైనా మా మంజునాథ్ గారు ఈరోజు అలాంటి ఆలోచన తలపెట్టారు. రాబోయే రోజుల్లో మీకు నిజంగా పరమేశ్వరుడు కనుక మరి మీకు ఇస్తే మీరు కూడా మళ్ళా కొద్దిమందిని ఈ కాశీయాత్రకి తీసుకొని పోయి హిందూ సనాతన ధర్మాన్ని కాపాడాలని. ఏదేమైనా ఇంత అద్భుతమైనటువంటి డయాస్ని నాకు ఇచ్చినటువంటి మంజునాథ్ గౌడ్ గారికి, ముఖ్యంగా పెద్దలు మా <clears throat> Himabindu madam గారికి, హరిహర్నాథ్ గారికి, లోకేంద్ర గారికి, గౌరవ మిత్రులందరికీ మరొకసారి గౌరవ నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. చివరిగా మనకి జన్మనిచ్చినటువంటి గడ్డ భారత్ మాతాకి. Thank you.